పటాస్ షోతో బుల్లితెరకి పరిచయమైన కమీడియన్ ఫైమా తన హిలేరియస్ పంచెస్తో ప్రేక్షకుల్ని కడుపుబ్బా నవ్విస్తూ ఉంటుంది. తను ఏ షోలో ఉన్నా సరే అక్కడ సందడి సందడిగా ఉంటుంది. ఆ తర్వాత jabardast షో కూడా తనకి ఎంతో గుర్తింపుని తెచ్చిపెట్టింది. Patasfaima అయితే ప్రవీణ్తో కలిసి స్కిట్స్లో అలరించడమే కాకుండా వీళ్ళిద్దరూ ప్రేమలో ఉన్నట్లయితే చాలా వార్తలు వినిపించాయి. తర్వాత వీళ్ళిద్దరూ బ్రేకప్ చెప్పినట్లయితే అనౌన్స్ చేశారు. బిగ్ బాస్ తర్వాత బీబీ జోడీ సూర్యతో కలిసి పార్టిసిపేట్ చేసి విన్నర్గా కూడా నిలిచింది. ప్రస్తుతం అయితే jabardastfaima తన బాయ్ ఫ్రెండ్ని బర్త్డే రోజు అందరికీ పరిచయం చేసింది. తన బాయ్ ఫ్రెండ్ తన బర్త్డేని దగ్గరుండి సెలబ్రేట్ చేసి ఎమోషనల్ పోస్ట్ అయితే షేర్ చేశాడు. తన బాయ్ ఫ్రెండ్ పేరు Praveen Nayak. Happy birthday my love, మనం ప్రేమించుకుని ఫైవ్ ఇయర్స్ దాటిపోయింది, ఎలా గడిచిపోయాయో తెలీదు, నీతో జీవితాంతం కలిసి బ్రతకాలని ఉంది, లవ్ you for ever కన్నా అంటూ ఎమోషనల్ పోస్ట్ని షేర్ చేసుకున్నారు ఫైమా బాయ్ ఫ్రెండ్. దానికి రిప్లై ఇస్తూ it's my birthday, thank you రా ఎంత మంచిగా సెలబ్రేట్ చేసినందుకు అంటూ ఫైమా అయితే రిప్లై ఇచ్చింది. ఈ ఫొటోస్ చూసిన ప్రతి ఒక్కరూ ఫైమాకి బర్త్డే విషెస్ తెలియజేయడమే కాకుండా ఐదేళ్లుగా అతనితో ప్రేమలో ఉంటే మరి jabardast ప్రవీణ్ని ఎందుకు ప్రేమించావు అంటూ చాలా నెగిటివ్ కామెంట్స్ అయితే పెడుతున్నారు. Faima birthday celebrations beautiful photos మీరు చూసేయండి.